హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
చూస్తున్నా కదా, ఈరోజు వీడియో కలెక్షన్ వచ్చేసి నారి ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. పద్మావతి మ్యాచింగ్ సెంటర్ అన్న, దివ్య కట్ పీసెస్ అన్న, దివ్య టెక్స్టైల్ అన్న అన్నీ వీళ్ళవే అండి. ఇలాగ మనకి డైలీ వేర్స్, మనకి డిజైనర్ శారీస్ ఉంటాయి, ప్లెయిన్లో డిఫరెంట్, అలాగే ఫ్యాబ్రిక్స్ కూడా Banaras, organza, cut work style dupattas, ఇంకా మనకి ఫ్యాబ్రిక్ కాటన్లో ఉంటాయి, కలంకారీలో ఉంటాయి. And Narayanpet and most trending ఇప్పుడు మనకి డబల్ షేడెడ్ ఇలాంటి శారీస్ కూడా వాళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. మీకు జార్జెట్ కావాలన్నా, బెనారస్ కావాలన్నా, అలాగే organza and cotton different patterns అండి. స్టార్టింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుండి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. హాయ్ అండి,
హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి. ఏం కలెక్షన్ చూపిస్తున్నారు ఈరోజు? చాలా రోజుల తర్వాత వీడియో అనేది షేర్ చేస్తున్నాము.
అవునండి, స్పేస్ టిష్యూ అండి, ఇప్పుడు కొత్తగా వస్తుంది.
ఏం కలెక్షన్ చూపిస్తున్నారండి? స్పేస్ టిష్యూ. ఓకే
ఇది ఆర్గంజా టైప్లో ఉంటుంది, టిష్యూ మిక్స్ వస్తుంది అనమాట.
ఓకే అండి.
ఇది డిస్కౌంట్ ప్రైస్లో ఉంది.
Okay
five and half metre వస్తుందండి ఇది.
ఓకే
మూడు వందల యాభై రూపాయల చీర.
five and half three fifty.
అవునండి
Okay, మనకి ఏంటంటే ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి ఈ సారీస్.
అవునండి.
ఓకే అండి.
ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే, లైట్ షేడ్స్ ఉన్నాయి అండ్ మీకు అన్ని పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే లెమన్ ఎల్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్, కింద వచ్చేసి మళ్ళీ పీచ్ కలర్, అండ్ ఇది వచ్చేసి స్కై బ్లూ. డిఫరెంట్గా మనకి మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంది. సాఫ్ట్ ఆర్గంజా టైప్ ఉంది కదండి మెటీరియల్, సాఫ్ట్ ఆర్గంజా.
అవునండి అవునండి. ఇప్పుడు మార్కెట్లో స్పేస్ సిల్క్, స్పేస్ టిష్యూ ఎట్లా పడితే అట్లా చెప్తున్నారు.
అవును
అదే ట్రెండ్ నడుస్తుందండి.
అవునండి, సెల్ఫ్ కలర్ సీక్వెన్సీ వస్తుంది.
లైట్ సీక్వెన్స్ కూడా వస్తుంది దీంట్లో. అవును,
ఓకే ఓకే అండి. ప్రైస్ వచ్చేటప్పటికి three fifty only.
three fifty only sir, discount price.
Okay
Only limited colours ఉన్నాయండి, ఎక్కువ లేవు.
ఓకే అండి. ఇంకా దీంట్లో ఇంకేమన్నా ఉన్నాయండి?
వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే అండి.
ఇది ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది.
శారీ ఎంత పడుతుంది? మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
అవును, five and half metre వస్తుందండి ఇది.
okay ఓకే అండి.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింట్.
ఇది డిఫరెంట్ బ్లౌజ్ అండి.
ఓకే, ఏం మెటీరియల్ అండి ఇది?
ఇప్పుడు నెట్లో అనే డిజిటల్ ప్రింట్ అండి. ఇది నెట్ కాదు, ఇది ఇప్పుడు కొత్తగా వస్తుంది.
ఓకే
సాఫ్ట్ సాఫ్ట్ నెట్ మీద డిజిటల్ ప్రింట్ అన్నమాట.
ఓకే అండి.
నెట్ బ్రాసో అంటారు, రకరకాలుగా చెప్తుంటారు.
ఓకే,
ఇది సాఫ్ట్ ఉంటుంది. మీటర్ నూట యాభై రూపాయలు.
మీటర్ నూట యాభై రూపాయలు.
అవునండి,
ఓకే, శారీ ప్లస్ బ్లౌజ్ కావాలంటే ఐదు వందల రూపాయలు.
ఐదు వందల రూపాయలు.
ఓకే అండి.
అవునండి,
ఇప్పుడైతే దీనిలో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు.
పీచ్ కలర్ కదండి, ఆరెంజ్లో పీచ్ షేడ్. ఓకే, దీనికి కూడా ఇదే బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది.
అవును చాలా.
మీరు ఒక బ్లౌజ్ పర్చేస్ చేసుకుంటే ఆల్మోస్ట్ మల్టీ పర్పస్గా మీరు చాలా సారీస్కి అయితే యూస్ చేసుకోవచ్చు.
అవునండి, అన్ని. అవునండి.
ఎందుకంటే బ్లౌజ్లో మనకంతా డిజిటల్ ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ that material కూడా మీకు సాఫ్ట్ నెట్ అయితే వస్తుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. సారీస్ వచ్చేసి స్పేస్ టిష్యూ అండి. దట్టు మనకి కొంచెం ఆర్గంజా ఫీల్ కూడా ఉంది. సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. సారీస్ ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్. జనరల్గా మార్కెట్లో మీకు దొరుకుతున్నాయి, బట్ ఫైవ్ ఫిఫ్టీకి తక్కువ ఎవరు సేల్ చేయట్లేదు. అలాంటిది మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి సారీ ప్లస్ బ్లౌజ్ అండి. అలాగే కొరియర్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ విజిట్ అయితే చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ సారీ చూసేద్దాం. ఓకే, స్కై బ్లూ కూడా బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయిందండి. మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు, దేనికైనా మనం సెట్ చేసుకోవచ్చు. మీటర్ వచ్చేసి నూట యాభై రూపాయలు మాత్రమే. అండ్ అటు బ్లౌ సారీలో కూడా మనకి ఏంటంటే ఇది సెల్ఫ్ బూటీ ప్లస్ సీక్వెన్సీ డబల్ వచ్చింది కదండి.
అవును, అవునండి.
ప్రైస్ ఏమేనా అండి?
ప్రైస్ సేమేనండి.
ఓకే, ఇది కొంచెం మనకి జూట్ మిక్స్ టైప్ అనిపిస్తుంది, జూట్ ఆర్గంజా టైప్ ఉంది.
అవును, జూట్.
ఓకే, జూట్ ఆర్గంజా వస్తుంది.
సాఫ్ట్ వస్తుందండి.
మెటీరియల్ సాఫ్ట్గానే ఉంది. ఓకే ఓకే, బట్ కాకపోతే జూట్ ఫీల్ అనిపిస్తుంది మనకి, కొంచెం గుచ్చుకోవట్లేదు, రఫ్గా లేదు, అంత స్మూత్గా స్ట్రక్చర్ ఉందండి.
సీ సీక్వెన్స్ కూడా గుచ్చుకోదండి. ఎందుకంటే ఎందుకంటే ఇది డిస్కౌంట్లో అండి ఇది, అందువల్ల మీకు ఆ రేట్ వస్తుంది.
ఓకే ఓకే అండి, ఓకే అండి,
మామూలుగా అయితే ఇది ఫ్రెష్ వచ్చి metre one fifty, only sari ఎనిమిది వందల ఇరవై ఐదు.
okay ఓకే
కంపెనీ వాళ్ళు తగ్గించమంటే మేము తగ్గించిస్తాం అంతవరకు.
ఓకే అండి, ఓకే అండి. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. దీనిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. స్కై బ్లూ చూపించాము, అండ్ స్కిన్ కలర్ చూపించాము, అండ్ పీచ్ కలర్ అండి. Next one lemon yellow. Lemon yellow కూడా బ్లౌజ్ అయితే అసలు పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. బ్లౌజ్ మీటర్ కాస్ట్ వచ్చేటప్పటికి నూట యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సారీ ప్లస్ బ్లౌజ్ మీకు ఒకే షిప్పింగ్లో వచ్చేస్తుంది కదండి.
అవునండి.
సారీ ప్లస్ బ్లౌజ్ అయితే సారీ ప్లస్ బ్లౌజ్ తీసుకుంటే ఒకే షిప్పింగ్లో అయితే వస్తుంది.
అవును.
కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే నెక్స్ట్ సారీ చూసేద్దాం. గ్రే కలర్ కూడా ఉన్నట్లుంది. గ్రే కలర్ ఉంది, బేబీ పింక్ ఉంది, మంచి కలర్ షేడ్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. మీకు ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ అలాగే యూట్యూబ్లో కానీ ప్రజెంట్ చూసుకోండి, minimum five fifty six fifty అలా సేల్ చేస్తున్నారు సారీ విత్ బ్లౌజు. మీకు అలాంటిది బడ్జెట్ కాస్ట్లో వచ్చేసాయి. ఓవరాల్గా sari plus blouse four ninety nine only, shipping extra. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ఇది కలర్ వచ్చేసి కనకాంబరం పింక్ అండి. కలర్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి గ్రే కలర్ అండి. గ్రే కలర్లో కూడా మనకి ఏంటంటే self buti with and self sequence work అయితే వచ్చింది. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఫీల్ ఉంది. మీకు రఫ్ అండ్ టఫ్ యూస్కి బాగుంటుంది. అలాగే సెమీ పార్టీ వేర్ క్లియర్గా చెప్పాలంటే చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకున్నా కూడా చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. టూ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ ఫార్టీ నైన్ అండ్ బ్లౌజ్తో కలిపి four ninety nine only, shipping extra.
చూసారు కదా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎవ్వరూ వీడియో స్కిప్ చేయొద్దు. మంచి డిజైన్, అలాగే ప్రజెంట్ మనకి మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. మనం చిన్న చిన్న పార్టీస్కి కానీ అకేషన్స్కి కానీ యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. That light weight కూడా ఉన్నాయి. మీకు ఫ్రెండ్లీ బడ్జెట్ కాస్ట్లో ఉన్నాయన్నమాట. శారీ ఒకటే కావాలి అంటే మీరు శారీ ఒకటే చూస్ చేసుకోవచ్చు. అండ్ శారీ విత్ బ్లౌజ్ కావాలి అంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవుతుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.